ఇష్టకామ్యార్థవర సిద్ధిరస్తు. మనం ఈ మధ్య చాలా ఎక్కువగా చూస్తూ ఉంటాము. అప్పుడప్పుడు కూడా కొన్ని కొన్ని న్యూస్ పేపర్స్లో కానీ కొన్ని కొన్ని గాసిప్స్లో కానీ వింటూ ఉంటాం. ఫలానా వాళ్ళు ఫలానా ప్రాజెక్ట్ పొందడం కోసం ఏదో పూజ చేయించారంట, ఫలానా వాళ్ళు ఫలానా పోస్ట్, ఆ పొలిటికల్గా పోస్ట్ కోసం అని చెప్పి ఏదో యాగం చేయించారంట, ఏదో మంత్రాలు చదివారంట, ఏదో పెద్ద హోమం చేశారంట, ఇట్లా చెప్పుకుంటాం కదా. లైక్ ఆ హోమం చేయబట్టి, ఆ యాగం చేయబట్టి వాళ్ళకి ఆ పోస్ట్ వచ్చింది, అంటే ఆ పదవి వచ్చింది. లేదంటే కనుక వాళ్ళకి దీర్ఘకాలికంగా ఉండేటువంటి రుగ్మతలు అవి పోవటానికి ఫలానా ఏదో చేశారంట, దానివల్ల వాళ్ళకి మంచి జరిగిందంట, మంచాన పడిన వాళ్ళు కూడా లేచి నడుస్తున్నారంట, నోరు పడిపోయిన వాళ్ళు కూడా లేచి మాట్లాడుతున్నారంట, తిరుగుతున్నారంట అని చెప్పుకుంటూ ఉంటాం కదా. ఇవి అప్పుడప్పుడు పూర్వకాలంలో బాగా వింటూ ఉంటాం, ఈ మధ్య చాలా తక్కువ. బట్ అప్పుడప్పుడు కూడా కొంతమంది మంత్రులు కానీ ఈ పొలిటికల్గా ఉన్న వాళ్ళు అయ్యో పూజలు చేయించారని చెప్పి, అయ్యో యాగాలు హోమాలు మంత్రాలు చేయించారని చెప్పి మనం వింటూ ఉంటాం. వీటిలో ముఖ్యంగా very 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 important thing ఏంటంటే, హోమం చేయించడం కరెక్టే, అష్టద్రవ్యాలు అనేవి ఉంటాయి అన్నమాట. ఇవి చాలామందికి తెలియదు. అష్టద్రవ్యాలు అనేది రేరుగా ఎప్పుడో ఎవరో ఒకసారి ఆ పదం వింటారు, కానీ ఇవి చాలా సింపుల్. కానీ దేవతలకు అవే ఇష్టం, ఎందుకో నాకు తెలీదు. ఆ దేవతలకి అవి చాలా ఇష్టం అంటారు అష్టద్రవ్యాలు. ఎస్పెషల్లీ మనం గణపతికి పూజ చేస్తాం అన్నమాట. లైక్ పొలిటికల్గా ఏదైనా పార్టీ విన్ అవ్వాలన్నప్పుడు ఆ ఫలానా మినిస్టర్ గారు కానీ వాళ్ళు కానీ ఎమ్మెల్యేలు ఎంపీలు ఎవరో ఒకళ్ళు ఆ ఫలానా పేరుతో ఆయనకు సంబంధించినటువంటి ఆ రాశి, ఇంటి పేరు అవన్నీ కూడా తీసుకొని గణపతికి పూజ చేస్తారు. దీంట్లో గణపతుల్లో చాలామంది రకాలు ఉన్నారు. జనరల్గా మన ఇళ్లలో ఏంటంటే విద్యా గణపతికి మంచి జరగాలి, అంటే కెరియర్ బాగుండాలి అని అనుకుంటారు కదా, వాళ్ళు ఇంట్లో పూజ చేయిస్తారు కదా, అలాంటి వాళ్ళందరూ కూడా విద్యా గణపతికి పూజ చేయిస్తారు. ఇలానే గణపతి గారిలో చాలా రకాలు ఉన్నాయి. సో తీక్షణంగా చేసే వాళ్ళు కొంతమంది ఉంటారు, తామసికంగా సాత్విక రకాల్లో రకరకాలుగా గణపతిని పూజించుకోవచ్చు. బట్ మీరు మామూలుగా పూజించిన ఇంకా ఎక్స్ట్రీమ్ రూట్లో పూజించినా కూడా మీకు అష్టద్రవ్యాలు అనేవి జనరల్గా హోమంలో వేస్తారనమాట. ఇలాంటివి చేయటం వల్ల మంచం మీద పడిపోయిన వాళ్ళు కూడా లేచి కూర్చున్నారు, నోరు పడిపోయిన వాళ్ళు కూడా లేచి మాట్లాడటం మొదలుపెట్టారు. ఏమి చదువురాని పరమసొంట కూడా కొంచెం మెల్లమెల్లగా గాడిలో పడి మంచిగా చదవటం మొదలుపెట్టాడని చెప్తారు. అలానే ఇంకా ఎలా చెప్పాలి, తప్పు దోవలో వెళ్తున్నారు, జీవితాన్ని నాశనం చేసుకుంటున్నారు, తాగుడుకు బానిస అయిపోయి పిల్లలను పట్టించుకోవట్లేదు, పిల్లల్ని సరిగ్గా చూసుకోవట్లేదు అనుకునే వాళ్ళు కూడా కొంతమంది ఈ మంచి జరగటం, ఇంట్లో గొడవలు అవుతున్నాయి అంటే సంసారంలో మూడు పిల్లలు గొడవలు అవుతున్నాయి, పిల్లలకి బుద్ధిమాంద్యం వస్తుంది, పిల్లలు చెప్పిన మాట వింటలేదు, ఇలాంటి వాళ్ళందరూ కూడా గణపతి హోమం చేసుకుంటారనమాట. గణపతి హోమం చేసే దాంట్లో రకరకాలు ఉంటాయి. దాంట్లో అష్టద్రవ్యాలన్నింటినీ వేసి చేస్తారు. నేను మీకు మంత్రం చెప్తాను, శ్లోకం కూడా చెప్తాను, బట్ నేను పూర్తిగా చెప్పను, ఎందుకంటే అది మీరు గురువు గారి దగ్గర నుంచే నేర్చుకోవాలి. ఇవి ఎలా పడితే అలా నేర్చుకోవడం కరెక్ట్ కాదు. సో స్టార్టింగ్ మీకు చెప్తాను. దీంట్లో చాలా ఉన్నాయి, అంటే చాలా వేరియేషన్స్ ఉన్నాయి, చాలా మెథడ్స్ ఉన్నాయి, చాలా మంత్రాలు ఉన్నాయి, చాలా శ్లోకాలు ఉన్నాయి, చాలా ధ్యానం చేసేవి వేరే ఉన్నాయి. But the thing is the most successful one or the most popular one and most publicized one కొన్నే ఉంటాయి, అంటే ఒక నాలుగైదే ఉంటాయి. దాంట్లో నాకు తెలిసింది ఒకటే. సో అది నేను మీకు షేర్ చేస్తాను, బట్ పూర్తిగా అయితే నేను చెప్పను, ఎందుకంటే ఇట్లా కూర్చొని ఇట్లా ఆ మంత్రాన్ని పూర్తిగా చదవకూడదు, నోటితో పలకూడదు. దానికి కొన్ని ఉంటాయి, అవి మీరు మీ పంతులు గారిని కానీ, లేదా మీరు పూజకి వెళ్తే ఏ గుడికి వెళ్తే ఆ గుడిలో ఉండేటువంటి ఆ స్వామి వారిని కానీ, అక్కడ పూజ చేసే వాళ్ళని కానీ, లేదంటే కనుక మీ గురువు గారిని కానీ వాళ్ళని అడిగితే కనుక మీకు డీటెయిల్డ్గా రాసిస్తారు. లైక్ ఏమేమి చేయాలి, ఎలా చేయాలి, దీనికి ఏమేమి అవసరం అవుతుంది, మీరు ఏం పఠించాలి, ఎప్పుడు పఠించాలి, ఎన్నిసార్లు జపం చేయాలి, మంత్రం ఎన్నిసార్లు చదవాలి, ముందు ఏం శ్లోకం చదవాలి, తర్వాత ఏం శ్లోకం చదవాలి, ఇవన్నీ కూడా మీకు చెప్తారనమాట. గణపతి గురించి మాట్లాడుతుంటే it's like I'm getting కళ్ళ నుంచి నీళ్ళు వస్తున్నాయి, అండ్ then body temperature కూడా పెరిగిపోతుంది, ఎందుకంటే ఆ శ్లోకం నాకు లోపల తిరుగుతుంది పూర్తిగా, అది నేను బయట కనకూడదు కదా, లోపల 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 వస్తుంది. And then I'm getting those vibrations అనమాట. అందుకనే దేవా శివ అదండి. సో విద్యా గణపతికి మన అష్టద్రవ్యములు అనేటువంటివి ఇస్తాము, అది గుర్తుపెట్టుకోండి. ఈ అష్టద్రవ్యములతో చేయాల్సింది ఏంటంటే, ఫస్ట్ మీకు అది ఏంటంటే అష్టద్రవ్యాలతో చేయాల్సింది మెయిన్ ఇంపార్టెంట్ పాయింట్ వచ్చి అక్షర సహస్ర అని ఒకటి ఉంటుందన్నమాట. ఇది నేను మంత్రమో చెప్పను, జపమో చెప్పను, హోమమో చెప్పను. అక్షర సహస్ర అని ఒకటి ఉంటుంది. అది మీ గురువు గారు మీకు చెప్తారనమాట. ఈ అక్షర సహస్రం ఏం చేయాలి, అసలు అక్షర సహస్రం అంటే ఏమిటి, దాన్ని ఎలా పాటించాలి, దాంట్లో ఏమేమి శబ్దాలు ఉంటాయి, దాంట్లో ఏమేమి బీజాక్షరాలను కలుపుకోవాలి. అంటే బీజాక్షరం అంటే స్టాండర్డ్ ఉండదండి. మీ పుట్టుకని బట్టి, మీ రాశిని బట్టి, మీరు ఎవరికి మంచి జరగాలనుకుంటున్నారో వాళ్ళ పేర్లు, వాళ్ళ యొక్క పుట్టుకు సంబంధించినటువంటి డీటెయిల్స్, వాళ్ళ రాశి, వాళ్ళ గణాలు, వాళ్ళ యొక్క పాదాలు అవన్నిటిని కూడా చేకూర్చి దానిని బట్టి లెక్కేసుకొని గురువు గారు మీకు బీజాక్షరాలు ఇస్తారు. అంతేగాని స్టాండర్డ్ బీజాక్షరాలు యూనివర్సల్గా ఎవరు పడితే వాళ్ళు వాడకూడదు అనమాట, అది గుర్తుపెట్టుకోండి. సో గురువుగారు ఇచ్చిన బీజాక్షరాలు తీసుకొని ఈ అక్షర సహస్రాన్ని మీరు చేయాలన్నమాట. చేసిన తర్వాత మీకు పునశ్చరణ హోమాలు అవన్నీ కూడా మీకు నార్మల్గానే ఉంటాయి. వీటిలో ఏంటంటే అష్టద్రవ్యాలు అనేవి కంపల్సరీగా వేయాలి. అష్టద్రవ్యాలు వేయకుండా మీకు పని అయితే కాదు. కాబట్టి మీరు ఏ గురువు గారిని అడిగినా కూడా చెప్తారు, హోమం చేస్తే మంచిదమ్మా, మీరు మంత్రం చదివిన తర్వాత సిద్ధించిన తర్వాత కంపల్సరీ హోమం చేసుకోండి, కాస్త అంత దానం చేయండి అని చెప్పి పునశ్చరణ కూడా చేయండి అని చెప్పి చెప్తారు కదా. కాబట్టి మీరు ఈ హోమం చేసేటప్పుడు ఈ అష్టద్రవ్యాలు అనేవి కంపల్సరీగా ఉండాలి. అవి ఉన్నాయో లేవో చూసుకోండి అనమాట. ముందుగా ఏంటంటే మీకు కొబ్బరికాయలు కావాలి. దీంట్లో రెండు రకాలు ఉంటాయి. కొట్టే కొబ్బరికాయ వేరు, హోమంలో వేయటానికి కొబ్బరికాయ ముక్కల్ని విడిగా తీసుకొని మనం హోమంలో వేస్తాం. అట్లా అని చెప్పి పగలగొట్టేసేసి ఎట్లా పడితే అట్లా దాన్ని ముక్కలు ఇరిచేసేసి ఆ ముక్కలని ప్లేట్లో పెట్టుకొని చేయకూడదు. ఆ కొబ్బరికాయ ముక్కలు హోమంలో వేయటానికి ఒక పద్ధతి ఉంటుంది. ఆ ముక్కలు కోసి దాన్ని ఎలా జాగ్రత్త చేసుకోవాలి అనేది అది మీరు గురువుగారిని అడిగి తెలుసుకోండి. కొబ్బరికాయలు కొట్టేవి వేరుగా ఉంటే హోమంలో వేసే కొబ్బరికాయ ముక్కలది సపరేట్గా ఉంటుంది. అది మీకు ఆయనే చెప్తారు. నేను అలా అంటే ఓపెన్గా ఎట్లా పడితే అట్లా చెప్పకూడదు, ఇది హోమానికి సంబంధించిన మంత్రానికి సంబంధించినవి కాబట్టి మీరు ఆయన అడిగి తెలుసుకోండి. సో కొబ్బరికాయలు ఒకటి, మీకు అరటి పళ్ళు ఒకటి, అలానే నెయ్యి కానీ పంచదార, అటుకులు, ఇలాంటివన్నీ మెయిన్ ఇంపార్టెంట్ అనమాట. కుడుములు కూడా మనం పెడతాము, అలానే చెరుకు ముక్కలు ఒకటి, చెరుకు ముక్కలు కూడా మనం పెడతాం అనమాట. ఇవన్నిటిని కూడా మనం హోమంలో వేయాలి. ఒకసారి నేను కూడా లెక్క పెట్టుకుంటాను, మీరు కూడా లెక్క పెట్టుకోండి. ఏమేమి ఉన్నాయి? చెరుకు ముక్కలు, కుడుములు, తగినంత నెయ్యి, తేనె, అటుకులు, పంచదార, అరటిపళ్ళు, కొబ్బరికాయ ముక్కలు, కొబ్బరికాయలు వేరు. సో ఇవన్నిటిని పట్టుకొని మన హోమంలో వేస్తామన్నమాట. తర్వాత సాధకుడు ఎవరైతే ఉంటారో వాళ్ళు ఒక పూజ చేయాల్సి ఉంటుంది. ఇవి స్టెప్స్. స్టెప్స్ మీరు కన్ఫ్యూజ్ అవ్వకండి. ఫస్ట్ మంత్రం, మంత్రం సిద్ధించిన తర్వాత మీరు పునశ్చరణ అవన్నీ చేసి హోమం అవి చేస్తారు. యాగశాలలో కానీ మీకున్న ప్లేస్లో కానీ హోమం అది హోమగుండం తయారు చేసుకొని మీరు హోమం చేస్తారు. ఈ హోమం చేసే టైంలోనే అక్షర సహస్రం అనేటువంటిది కూడా మీరు చేస్తారు. దీంట్లో ఏ బీజాక్షరాలు పలకాలి, ఏమేమి చెప్పాలి, ఏమేమి చెప్పకూడదు, ఎవరి పేరున సంబోధిస్తూ మనం అది చేయాలి అనేది మీకు గురువు గారు చెప్తారు. దీంతో పాటు నవావరణ పూజ అనేది కూడా ఒకటి ఉంటుంది.
సో ఈ నవావరణ పూజ అనేది జనరల్గా గణపతి గారికి సంబంధించినటువంటి పూజల్లో ఎక్కువగా చేస్తావు. సో నవావరణ పూజను కూడా మీరు కంపల్సరీ చేయాల్సి ఉంటుంది. అదేంటండి మంత్రం చేయగానే సిద్ధిస్తుంది కదా, ఇంక ఇవన్నీ ఎందుకు, ఏదో హోమం చేసేసుకుంటే సరిపోతుంది కదా అంటే అలా అయితే మంచాన్ని పడినోడు లేచి కూర్చోవటం, మంత్రి పదవి రావటం, సీఎం పోస్టులు రావటం అవన్నీ అంత ఈజీ అయిపోతే ప్రతి ఒక్కళ్ళు చేసేసుకుని ప్రతి ఒక్కళ్ళు చేస్తారు కదా. So these are not easy, these are time consuming procedures. And ప్రతి దానికి ఒక్కొక్క స్టెప్ ఉంటుంది. ఏ ఇప్పుడు మన అష్టద్రవ్యాలను వేసేటప్పుడు ముందు ఏది వేయాలి, తర్వాత ఏది వేయాలి, తర్వాత ఏది వేయాలి అనేది కూడా దానికి లెక్క ఉంటుంది. ఇప్పుడు నేను చెప్పాను కదా ఫస్ట్లో, కొబ్బరికాయ కొట్టేసిన కొబ్బరికాయని తీసుకొచ్చి పక్కన పెట్టుకొని పైన ఉన్న పీచ్ అంతా తీసేసి ముక్కలు కొట్టి పెట్టుకోవడం అది కాదు, అట్లా చెయ్యరు. కొట్టే కొబ్బరికాయలు వేరు, హోమానికి పెట్టుకొని కరెక్ట్గా హోమగుండంలో దానికోసం వేసుకునేది వేరుగా ఉంటుంది. దేవుడి పాదాల దగ్గర కొట్టే కొబ్బరికాయ నార్మల్గా, లేదా హోమం స్టార్టింగ్ ముందు దిష్టి తీసి కొట్టే కొబ్బరికాయలు వేరుగా ఉంటాయి. అవి ఇవి కలపకండి, ఆ ముక్కలే తీసుకొచ్చి దీంట్లో పెట్టకూడదు, చాలా మహాపాపం అది. అది అసలు అలా చేయనే చేయకూడదు అనమాట దిష్టి తీసిన వాటితో. సో అవన్నీ కూడా గుర్తుపెట్టుకోండి. ఆ తర్వాత మీకు జనరల్గా గణపతి హోమంలో ఈ నవావరణం చేసిన తర్వాత మీకు అది పూర్తయింది అని ఆ పూజారి కానీ, ఆ స్వామీజీ కానీ, ఆ గురువు గారు కానీ మీకు చెప్తారు. సో అది ఇంపార్టెంట్ అనమాట. సో ఇలా చెప్పినప్పుడు మీకు ఆ రోజు నుంచి మీ రాశిని బట్టి, మీరు పుట్టిన తేదీని బట్టి వాళ్ళు క్యాలిక్యులేట్ చేసి ఎన్ని రోజుల్లో మీకు పని అవుతుంది అని కూడా చెప్తారు. సో అది గుర్తుపెట్టుకోండి, ఎన్ని రోజుల్లో పని అవుతుంది అని. అన్ని రోజుల పాటు మీరు దీక్షలో ఉండాలి. అంటే జనరల్గా ఏమంటారంటే, బాబు దీక్షకు సంబంధించి చాలా ఉంటాయి కాబట్టి రెస్ట్రిక్షన్స్ అవి, మీరు వీలైనంతవరకు ఎవరిని కలవద్దు, ఎవరితో మాట్లాడొద్దు, తప్పు చేయటం, తప్పుడు మాటలు మాట్లాడటం, బూతులు తిట్టడం, తప్పుడు కార్యాల్లో చూడటం, ఇన్వాల్వ్ అవ్వటం అట్లాంటివన్నీ చేయకూడదని ఇట్లా చాలా చెప్తారు. అండ్ అలానే నీసుకు సంబంధించినవి, అంటే మాంసానికి సంబంధించినవి, ఇట్లాంటివన్నీ కూడా కొన్ని ఐటమ్స్ మనం తాకరాదు, అట్లానే తినరాదు. అట్లానే కొన్ని కొన్ని వేరే మన నార్మల్ వెజిటేబుల్స్కి సంబంధించిన వాటిల్లో కూడా ఒక 2 ఐటమ్స్ ఉంటాయి, అవి నేను చెప్పకూడదు, అవి కూరల్లో పులుసుల్లో మనం చేసుకునే వాటిలో పడకూడదు. సో అది అట్లాగా ఆ దీక్ష ఉంటుందన్నమాట. కొంతమందికి ఏంటంటే గ్రహ బలాన్ని బట్టి 3 రోజుల్లోనే దీక్ష అయిపోతుంది, కొంతమందికి ఏంటంటే 21 రోజులు, నెల, కొంతమందికి ఫోర్ట్ నైట్ 15 days, and కొంతమందికి 45 days వరకు కూడా వెళ్తుంది అనమాట. కొంతమందికి మరీ కొన్ని కొన్ని సరిగ్గా ఉండవు, వాటన్నిటిని కరెక్ట్ చేసుకుంటా చక్రాలన్నింటినీ బ్యాలెన్స్ చేసుకుంటా చేయడానికి వాళ్ళకి ఈవెన్ 90 days కూడా పడుతుంది అనమాట. సో అలా పట్టే వాళ్ళు కూడా ఉంటారు. So you need to be very కేర్ఫుల్కి మీ గురువు గారు, మీ స్వామీజీ పూజారే చెప్తారు, ఇన్ని రోజులు అది వర్తిస్తుంది, ఇన్ని రోజుల పాటు మీకు అది చేయాలి అని చెప్పి. అలా చేసేటప్పుడు కూడా మీకు ఏం ఇబ్బందులు రాకుండా ఉండటానికి మీ ఇంటికి కూడా వచ్చేసేసి ఇంటిలో కూడా కొంత మంచి జరగాలని చెప్పి ఆయన కొంచెం అది చేస్తారనమాట. శుద్ధి చేయటం కానీ, ప్రక్షాళన చేయటం కానీ అవన్నీ కూడా చేస్తారు. సో అవన్నీ కూడా మీరు చేయించుకుని ఆ ఇంట్లోనే ఉండి ఆయన చెప్పినట్లుగా అట్లా చేస్తే కనుక మీరు అనుకున్నటువంటి పదవి కానీ, మీరు అనుకున్నటువంటి మంచులు కానీ అవన్నీ కూడా జరుగుతుంది. సో ఈ యొక్క వివిధ రకములైన ద్రవ్యములతో మీరు హోమం చేసినప్పుడు ఈ ఫలితాలు ఏవైతే వస్తాయో అవి 100% జరుగుతాయి. కానీ వాళ్ళు చెప్పిన ప్రొసీజర్ ప్రకారం, ఆ రెస్ట్రిక్షన్స్ ప్రకారం, ఆ రూల్స్ అండ్ టర్మ్స్ ప్రకారం మీరు అలానే చేయాల్సి ఉంటుంది. అలా చేస్తేనే మీకు అది జరుగుతుంది, అంతేకాని నార్మల్గా చేస్తే కనుక మీకు అది అవ్వదు. సో అదొకటి గుర్తుపెట్టుకోండి. అలానే కొన్ని రోగాలు ఉంటాయి, అంటే ఎంతమంది డాక్టర్స్కి చూపించినా రోగం ఏంటో తెలియదు, ఎంతమంది వైద్యుల దగ్గర తీసుకెళ్ళి ఎన్ని టెస్టులు చేసినా టెస్టులో రోగం కనపడదు, లేదా ఎన్ని మందులు వాడినా కూడా మనిషి మెరుక్కాడు, మంచిగా జరగదు, అలానే పడి ఉంటాడు అనమాట మంచం మీద. అలాంటి వాళ్ళందరికీ కూడా ఈ గణపతికి సంబంధించినటువంటి కార్యసిద్ధి మనం చేసుకోవచ్చు. అలా చేస్తాం వల్ల, ఈ అష్టద్రవ్యములతో పూజ చేయటం వల్ల, హోమం చేయటం వలన, అలానే అక్షర సహస్రం చేయటం వలన, నవావరణము చేయటం వలన కూడా వాళ్ళు లెగిసి కూర్చొని మాట్లాడి నడవగలిగే అంత శక్తి వస్తుంది అనమాట. అలానే పిల్లలు పుట్టని వారికి పిల్లలు పుడతారు, భార్యాభర్తల కలహాలు తగ్గుతాయి, పిల్లలు చదువులో మంచిగా అభివృద్ధి చెందుతారు. ఇలాంటి వాటన్నిటి కూడా this one like number one. So ఎక్కువగా ఏంటంటే కొంతమంది కాళీమాతకు కూడా ఇలాంటివి చేస్తారు, కొంతమందికి మన శివునికి కూడా అలానే చేస్తారు. బట్ మోస్ట్లీ సక్సెస్ఫుల్ అవ్వటానికి సౌత్ ఇండియాలో, అంటే especially the entire of the southern స్టేట్స్లో గణపతితోనే మనం ఈ పూజలు చేస్తాం అనమాట. గణపతితో చేసిన వాటికి అంటే మనకు అలా అలవాటు అయిపోయింది. వేరే చోట వేరే వాళ్ళని చేస్తారు, ఆ మహాకాలుని కూడా పూజ చేసుకుంటారు. బట్ మనం ఇక్కడ మాత్రం మన గణపతినే మనం ఎక్కువగా చేసుకుంటాం కాబట్టి ఈ గణపతి హోమం, గణపతి పూజలో ఇవన్నీ కూడా చేయటం వలన మనకు ఖచ్చితంగా మంచి జరుగుతుంది అనమాట. సో ఆ మంత్రం మర్చిపోయాను కదా, మంత్రం నేను చెప్తాను. విష్కాండశ్చ విముచ్యంతే మహారోగాచ్చ రోగిని. ఇది స్టార్టింగ్లో మొదలవుతుంది. ఆ నేను తర్వాత చెప్పను, నేను చెప్పకూడదు ఎందుకంటే అది తప్పు, నేను మాట్లాడకూడదు. లైక్ మధ్యలో బీజ మంత్రాలు ఉంటాయి చూడు, నాకు అది తెలియదు, ఒకలా అయిపోతుంది. So these are all strong mantras. ఇవన్నీ కూడా చాలా ఉత్తేజాన్ని, ఉత్ప్రేరకాలని ఇచ్చేటువంటి మంత్రాలు అనమాట. Like you get agitated, you get more emotional, you get more excited, అట్లా అయిపోతుంది అనమాట. నేను అది చదవంగానే నాకు ఒకలా అనిపించింది. సో ఇవి స్ట్రాంగ్ మంత్రాస్, ఇవి సరదాగా మనం చేసే తంతులు అంటాం కదా, అవి కాదు. ఇవి బేసిక్గా మనం ఎక్కడైనా ఇంట్లో కూర్చొని చెట్టు కింద కూర్చొని పూజ చేసుకునే మంత్రాలు కావు. సో ఇవి వెరీ వెరీ స్ట్రాంగ్ మంత్రాస్. ఇవి మీరు గురువుగారి ద్వారానే తెలుసుకోండి, గురువుగారి ద్వారానే తీసుకొని దానిని అట్లానే చేయాలి. లేదా మీ తరపున కూడా ఎవరైతే పూజ చేయాలి ఇవన్నీ కూడా చేయాలనుకుంటున్నారో వాళ్ళు కూడా చేయొచ్చు అనమాట. సో అది చేసుకొని మీకు అంతా మంచి జరగాలని, గణపతి మీకు ఎల్లవేళలా కాపాడాలని, గణపతి మీకు ఎప్పుడు ఏ రోగాల నుంచి అయినా కూడా విముక్తినిస్తూ మీకు మంచి జరగాలని, మీకు మంచి జీవితం ఉండాలని, మీకు ఎటువంటి గొడవలు లేకుండా మీరు పిల్ల పాపలతో అందరూ బాగుండాలని చెప్పి గణపతిని పూజిస్తున్నాను, కోరుకుంటున్నాను, వేడుకుంటున్నాను. శుభం భూయాత్. Thank you.